ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెన్షన్లు భారీగా పెంపు గుడ్ న్యూస్ ప్రభుత్వం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. Employees provident fund organisation పెన్షన్దారులకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. ఇందుకు సంబంధించి కనీస పెన్షన్ అనేది మూడు వేలకు పెంచే ఛాన్స్ అయితే ఉన్నట్లు ఈపీఎఫ్ఓ వర్గాలు అయితే తెలిపాయి. ప్రస్తుతం ఎంప్లాయీ జీతం పన్నెండు శాతాన్ని యజమానులు ఈపీఎఫ్కు చెల్లిస్తున్నారు. ఇందులో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం పెన్షన్ స్కీమ్ కాగా మిగతాది మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఈపీఎఫ్లో జమ అయితే అవుతుందన్నమాట. దీని ఆధారంగా ప్రస్తుతం నెలకు ఇక్కడ వెయ్యి రూపాయలు పెన్షన్ చెల్లిస్తుంటే దీన్ని మూడు వేలకు పెంచే ఛాన్స్ ఉందని చెప్పేసి ఈపీఎఫ్ వర్గాలు అయితే చెబుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి పథకం ఈపీఎఫ్ఓ కింద కనీస పెన్షన్ ప్రస్తుతం ఉన్నటువంటి వెయ్యి నుంచి మూడు వేలకు పెంచే అవకాశం ఉందని ప్రభుత్వం సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. కనీస పెన్షన్ పెంపు రాబోయే కొన్ని నెలల్లో అమల్లోకి వచ్చే అవకాశం ఉందని ఆ వ్యక్తి తెలిపారనమాట. ఈపీఎఫ్ అనేది భారతదేశంలో ఉద్యోగులకు ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ నిర్వహించే పదవి విరమణ పథకం. ఇది పదవి విరమణ తర్వాత వ్యవస్థీకృత రంగంలోని ఉద్యోగులకు పెన్షన్లు అందిస్తుందన్నమాట. పదవి విరమణ తర్వాత స్థిరమైన ఆదాయాన్ని నిర్ధారిస్తుంది. ఈపీఎఫ్కి సంబంధించి యజమాని ఈపీఎఫ్కి చెల్లించేటువంటి వాటాల్లో కొంత భాగం ద్వారా నిధులైతే సమకూరుతాయి అన్నమాట. ప్రస్తుతం ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఇందులో వచ్చేసి ఈపీఎఫ్ ఓ అనగా యజమాని చెల్లించే పన్నెండు శాతం వాటాల్లో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం భాగం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ సంబంధించి వెళ్తుందన్నమాట. మిగిలిన మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఈపీఎఫ్కు వెళ్తుంది. కనీస పెన్షన్ మొత్తాన్ని నెలకు మూడు వేలు పెంచే అవకాశం అయితే ఉంది. ఇది చాలా కాలంగా ఉంది అని ఒక అధికారి అయితే తెలిపారు. రెండు వేల ఇరవైలో కార్మిక మంత్రిత్వ శాఖ ఈపీఎఫ్ కింద కనీస పెన్షన్ను నెలకు రెండు వేలకు పెంచే ప్రతిపాదన అయితే ఆర్థిక మంత్రిత్వ శాఖ అయితే పంపిందనమాట. దీనికి అదనపు బడ్జెట్ మద్దతు కూడా ఉంది, కానీ దానిని రెండవదిగా ఆమోదించ లేదనమాట. రెండు వేల ఇరవై ఐదులో బడ్జెట్కు ముందు చర్చల సందర్భంగా ఈపీఎఫ్ రిటైర్డ్ ఉద్యోగుల ప్రతినిధి బృందం ఆర్థిక నిర్మలా సీతారామన్ కలిసి కనీస పెన్షన్ ఈపీఎఫ్ నెలకు ఏడు వేల ఐదు వందలు పెంచాలని డిమాండ్ చేసింది. కానీ వారికి ఎటువంటి హామీ రాలేదు. ఈపీఎఫ్ మొత్తం కార్పొరేషన్ ఎనిమిది లక్షల కోట్లు పైగా ఉంది. ఈ పథకం మొత్తం పెన్షన్ల సంఖ్య దాదాపు ఏడు పాయింట్ ఎనిమిది ఐదు మిలియన్లు. మొత్తం ఈ మీద ఎనిమిది మూడు పాయింట్ ఆరు ఆరు మిలియన్లకు పైగా నెలకు వెయ్యి రూపాయల కనీస పెన్షన్ అయితే.